హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చానండి. రాత్రిపూట వంటగదిని అనేది ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఎంత ప్రశాంతంగా ఉంటుంది అనేది, ఇంకా అలాగే మనకు ఈ ఏంటంటే నైట్ పూట బొద్దింకలు కానీ, మనం నైట్ అట్లే లైట్ బంద్ చేసి మళ్ళీ ఉదయానికి వచ్చేసాక మధ్యలో నైట్లో బొద్దింకలు తిరుగుతుంటాయి, చిన్న చిన్న నుసు పురుగులు తిరుగుతూ ఉంటాయండి. అవి రాకుండా కూడా నేను నీకు మంచి టిప్పు పె చెప్తానండి. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్లోకి చూస్తూ ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. మనం ఏంటంటే రాత్రిపూట కొంచెము టైం తీసుకొని ఓపిక తెచ్చుకొని రాత్రి వంటగదిని అంతా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే అండి, దోమలు బొద్దింకలు అనేటివి తిరగకుండా ఉంటాయండి. మనం చూడండి, నేను ఇక్కడైతే రాత్రి టిఫిన్ రొట్టె చేసుకున్నాం. ప్రతిరోజు నేను రొట్టె కానీ చపాతీ కానీ చేస్తానండి. రొట్టె పిండి ఇంకా అక్కడ స్టవ్ దగ్గర చేస్తాను అంతే కాబట్టి రొట్టె పిండి అంతా అక్కడ పడింది. తర్వాత స్టవ్ మీద కూడా ఇంకా అంత స్టవ్ రొట్టె చేస్తే మటుకు స్టవ్ స్టవ్ ప్లాట్ఫామ్ గలీజ్ అవుతుందండి. ఇంకా అదంతా ప్రతిరోజు క్లీన్ చేసుకోవాలా. ఇక్కడంతా చూడండి, నేను ఇది ఏంటంటే స్టవ్ వెనక కూడా జిడ్డు పట్టిందండి. దగ్గర దగ్గర రెండు వారాలు అవుతుంది క్లీన్ చేయక, అందుకని కొద్దిగా జిడ్డులాగా అనిపించింది. అంటే డైలీ క్లాత్ తుడుస్తున్నా కానీ ఆ సార మరకలు అనేది ఇవి పోవట్లే. ఇక్కడ జిడ్డు చూపిస్తున్నాను చూడండి, కానీ క్లీన్ చేసినాక మా నీట్గా అయిపోయినాయండి. లేకుంటే వారానికి ఒకసారి నేను ప్రతిసారి వారానికి ఒకసారి మొత్తం స్టవ్ స్టవ్ ప్లాట్ఫామ్ అంతా నీట్గా క్లీన్ చేసుకుంటాను సబ్బు పెట్టేసి. అది ఇప్పుడు డైలీ మామూలుగా క్లాత్ అయితే తుడుచుకుంటాను. ఇక్కడ ఏం చేస్తానంటే ఫస్ట్ వాటర్ అనేది పోస్తున్నానండి. వారానికి ఒకసారి మనం క్లీన్ చేసుకుంటే స్టవ్ నీట్గా ఉంటుంది. మనం వంట ప్రతిరోజు వంట చేసేది. ఇక్కడ నేను సోపు తీసుకొని అంత మామూలు అంట్లు తోమే సబ్బే ఉంది, విమ్ము సబ్బు అండి, దాంతోనే క్లీన్ చేస్తున్నాను. నేను ఇంతకుముందు లిక్విడ్ చూపించిన, దాంతో క్లీన్ చేసుకున్నా కూడా బాగుంటుంది. నేను ఇంకా ఆ లిక్విడ్ అయితే అయిపోయింది, తయారు చేయలే, మళ్ళీ పండక్కి శ్రావణ మాసం క్లీనింగ్కి చేసుకుందాంలే అని చేయలేదు. ఇప్పుడు మామూలు అంట్ల సబ్బుతోనే తోముతున్నా, అందుకని బాగానే దీంతో కూడా బాగా నీట్గా వస్తుందండి. మనం విమ్ లిక్ లిక్విడ్ కానీ సబ్బు కానీ దేంతో క్లీన్ చేసుకున్నా సరిపోతుంది. నేనైతే ఇప్పుడు అంట్ల సబ్బే మామూలు స్క్రబ్బర్, స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని క్లీన్ చేస్తున్నానండి. మనం ఏంటంటే కొంచెం ఓపిక తెచ్చుకొని రాత్రిపూట స్టవ్ అనేది క్లీన్గా చేసుకొని పెట్టుకుంటే ప్రతిరోజు ఇట్లా వారానికి ఒకసారి మనం సబ్బు పెట్టి ఇక్కడ ఎక్కువ జిడ్డు ఉంటే కనుక క్లీన్ చేసే సబ్బు పీసు అంట్ల సబ్బు కానీ అంట్ల పీసు సబ్బుతో నీట్గా రుద్దుకొని క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుందండి. డైలీ మామూలు క్లాత్తో తుడుచుకుంటే సరిపోతుందండి. రోజు క్లాత్ అయితే క్లాత్తో తుడిచేసి పెట్టేస్తాను, నీట్గానే ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల మనము పొద్దున పూట మనకి స్టవ్ రాత్రి క్లీన్ చేసుకొని పెట్టుకుంటే ఉదయానికి మనకి లేచేసరికి మనం వంట రూమ్లోకి వచ్చేసరికి అబ్బా ఎంత బాగుంది అనేది మనకు ఆ రోజంతా హ్యాపీగా ఉంటాము. ఆ రోజంతా పనులు బాగా చేసుకుంటామండి. ఇరవై నాలుగు గంటలు మనం పొద్దున్న నుంచి ఎక్కువసేపు వంటగదిలో అన్ని రూమ్ల కంటే వంట రూమ్లోనే ఎక్కువ ఉంటాం. ఉదయం వంట చేస్తాం, మధ్యాహ్నం వంట చేస్తాం, రాత్రికి వంట చేస్తాం, వంటగదిలో ఎక్కువ ఉంటాం. కానీ వంటగది నీట్గా ఉంటేనే మనకు కూడా వంట చేయాలి, బాగా చేయాలనే మనసు అనేది వస్తుంది.
స్టవ్ క్లీన్ చేసుకోకుండా అలా అంటే స్టవ్ క్లీన్ చేసుకోకుండా మటుకు మనం రాత్రి అట్లనే ఇట్లనే ఇంత గలీజ్గా ఉన్నదాన్ని అట్లే వదిలేసి, అంటే రొట్టె చేసుకుంటేనే మరీ అంత గలీజ్గా ఉంటుంది, రొట్టె పిండి పడుతుంది కాబట్టి. మామూలుగా వంట చేసుకుంటే ఇంత గలీజ్గా అయితే ఉండదు, రొట్టె పిండి అంతా పడుతుంటుంది కాబట్టి ఎమ్మడే క్లీన్ చేసుకోవాలా. కానీ కొంత మనం సర్లే పొద్దున్న చేసుకుందాంలే అని అట్లే వదిలేసి మనం పడుకొని మళ్ళీ పొద్దున్న లేచి వచ్చినామనుకోండి, ఆ స్టవ్ అంతా గలీజ్గా ఉండి దాన్ని చూస్తే చిరాకు వస్తుంది. ఆ రోజు అసలు వంట బుద్ధి చెయ్యబుద్ధి కూడా కాదు, కోపం కోపంగా ఉంటుంది. పిల్లల మీద అరుస్తూ ఉంటాము, ఇంట్లో అందరి మీద అరుచుకుంటూ ఉంటాం. ఆ చిరాకు అనేది ఇంకా మనకు ఆ రోజంతా అట్లనే ఉంటుందండి. నేను ఇలా బాగా అబ్జర్వ్ చేశానండి చాలాసార్లు. ఒక్కొక్కసారి ఎప్పుడన్నా చేతగానప్పుడు వదిలేసామనుకో ఇంక అంతే అండి, అంత కోపంగా ఉంటుంది ఆ రోజు. ఇంకా ఫస్ట్ ఫస్ట్ వంట రూమ్లోకి వచ్చినామంటే చూస్తే అంత కోపంగా ఉంటుంది. నీట్గా ముగ్గులు వేసుకొని పెట్టుకొని, ముగ్గులు అంటే ప్రతిరోజు వేయాల్సిన అవసరం లేదు, నేను ముగ్గులు అయితే ప్రతిరోజు వేయనులేండి, శుక్రవారం పండగలకి వేసుకుంటాను స్టవ్ కింద, స్టవ్ దగ్గర. అందుకని నీట్గా మనం క్లీన్ చేసుకొని పెట్టుకుంటే స్టవ్ ప్లాట్ఫామ్ మనకు పొద్దున్న లేచి చూస్తే అందంగా అనిపిస్తుందండి. కొంచెం ఓపిక, ఒక అర్ధగంట ఓపిక తెచ్చుకున్నామంటే చాలండి. అర్ధగంట ఓపిక తెచ్చుకుంటే స్టవ్ క్లీన్ చేసుకొని అంట్లు కూడా తోమి పెట్టుకుంటే బాగుంటుంది. కొంతమంది, నేనైతే అంట్లు షింకులో తోమను, బయట తోముతా, అయినా సరే రాత్రి తోమి పెట్టేసుకుంటానండి. ఎప్పుడో చేతకానప్పుడు ఒక్కటే స్టవ్ను అంట్లు తోమడం అనేది చెయ్యనండి. మా పిల్లలు చేస్తే పర్లేదు, చేయకుంటే కానీ అట్లనే పెట్టేస్తాను. ఉదయం తోముకుంటే ఆ రోజు పెద్ద చిరాకుగా ఉంటుందండి. అందుకని నేను నైట్ కొంచెం లేట్ అయినా సరే వంట చేసేసుకొని ఫస్ట్ స్టవ్ క్లీన్ చేసుకున్నా సరిపోతుందండి. ఒకవేళ అంట్ల ప్లేట్లు బయట పెట్టేసుకుంటే, షింకులో పెట్టుకుంటే అంట్లు రాత్రి వల్ల అట్లే పెట్టినామంటే ఈ గలీ ఈ స్టవ్ దగ్గర కూడా ఇంత గలీజ్గా అట్లనే ఉంటాయంటే బొద్దింకలు అనేది వస్తాయండి. షింకులో నుంచి వచ్చేస్తూ ఉంటాయండి, బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి, చిన్న చిన్న నుసు పురుగులు వస్తూ ఉంటాయండి. అవి కూడా అవన్నీ రాకుండా ఉండాలంటే మనం ఫస్ట్ మనం నీట్గానే చేసుకోవాలండి. కొంచెం ఓపిక తెచ్చుకొని ఒక అర్ధగంట ఆ టైం స్పెండ్ చేసుకున్నామంటే మనం అన్నం తిన్న తర్వాత నైటు ఈ క్లీన్ చేసుకొని పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. మనకు కూడా చూడడానికి అందంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, మొత్తం స్టవ్ అంతా సబ్బు క్లీన్ చేశాను, నీట్గా అయిపోయింది. ఈ స్టవ్ వచ్చేసి దగ్గర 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 ముప్పై సంవత్సరాలదండి. నేను ఇదే వాడుతున్నాను ఇదే వాడుతున్నాను, బాగా నీట్గానే ఉంది. ఇంకా తర్వాత కొత్తది కొనుక్కుందాం, పని చేస్తుంది కదా. నాకు ఇలాంటివి స్టీల్వే కావాలండి. నేను ఈ మధ్య గ్యాస్ వస్తున్నాయి, నాకు అవి అయితే వద్దండి. నా స్టవ్ ఇప్పటికీ నీట్గానే మెయింటైన్ చేసుకుంటున్నాను. ముప్పై సంవత్సరాల స్టవ్ అయినా అలానే ఉంది చూడండి. బాగా బరువు కూడా ఉందండి, ఎక్కువ ఎన్ని కేజీల రైస్ డేక్ష అయినా పెట్టొచ్చు. ఇప్పుడు వచ్చేటి కొంచెం పలసగా వస్తున్నాయి కాబట్టి నేను అందుకే కొత్తది మార్చుకోలేకపోతున్నాను. నాకు ఈ స్టవ్వే బాగుంది, బాగా మందం కూడా ఉంది. ఎప్పటికైనా పాతవే వస్తువులే ఎక్కువ ఉన్నాయి, బాగా కూడా ఉంటున్నాయి అప్పట్లో క్వాలిటీ. ఇప్పుడు కొంచెం తక్కువ అనేది వస్తున్నాయి. రేకులు స్టవ్ పెట్టేటివి కొంచెం పలసగా ఉంటున్నాయి, ఎక్కువ వెయిట్ పట్టట్లేదు ఎవరన్నా ఎక్కువ మందులు వచ్చినప్పుడు అలా. అందుకని నాకు ఈ స్టవ్ బాగుంది కాబట్టి ఇదే నేను పాతదైనా సరే ఇదే వాడుతున్నాను. అయినా చూడ్డానికి నీట్గానే ఉంది, పర్వాలేదు అని అనుకుంటున్నా. ఇక్కడ స్టవ్స్ కూడా టైల్స్ కూడా క్లీన్ చేస్తున్నాను చూడండి, మొత్తం నీట్గా అయిపోయి. ఇక్కడ ఈ జిడ్డు సారకాలు కనిపిస్తున్నాయి కదా, అది కూడా సో సోప్తోనే క్లీన్ చేశాను. అంటే పెద్దగా ఏం కాలేదు, పైన నుంచి పైన గోడ ఉంది కాబట్టి గోడ దాన్ని జిడ్డు అనేది అట్లా వచ్చింది అంతే, కానీ కడుగుతుంటే పోతుంది. ఇక్కడ చూడండి, ఒక సైడ్ ఇక్కడ ఇటు సైడ్ నేను నేనున్న సైడ్ క్లీన్ చేశాను, నీట్గా ఉంది. ఇటు సైడ్ నేను లేని సైడ్ ఇంకో సైడు చూడండి చిన్న పొయ్యికి వెళ్ళి అంత గలీజ్గా ఉంది, నల్లగా అనిపిస్తుంది చూడండి. అప్పటికే టైల్స్ మనం తోమితేనే తేడా కూడా కనపడుతుంది. ఇలాగా మనకి ఏంటంటే మనకు కూడా మనం ఇంట్లో మనం చేసుకుంటే అది ఇంట్లో మన పనులు మనం చేసుకోవాలి కాబట్టి ఇది చేసుకుంటేనే నీట్గా. ఒకవేళ వంట మనుషులు పని మనుషులు వచ్చినా కూడా రాత్రిపూట వాళ్ళు రారు కదండి, ఎంతసేపు ఉన్నా వాళ్ళు పొద్దున్నే వస్తారు కాబట్టి నైట్ వంటగది అనేది క్లీన్ చేసుకోవాల్సింది మనమే అండి, ఎంత పని మనుషులను పెట్టుకున్నా కూడా. ఇంకా ఇదంతా స్టవ్ కడిగేసానండి, స్టవ్ టైల్స్ కూడా కడిగేసాను. ఇప్పుడు స్టవ్ కింద అనేది ఇలా కడుగుతున్నాను, అంతా ఇంకా నీట్గా వెళ్ళిపోతుందండి పీసు. ఇవి బండలు ఏంటంటే మా ఇల్లు పాతదండి, అంటే పాతదంటే మరీ పదహైదు సంవత్సరాల కిందది, అట్లా రెంట్కే ఉంటున్నాం కాబట్టి ఇంతకుముందు ఉండేవాళ్ళు ఎక్కువ గలీజ్గానే చేశారు. నేను ఇంకా ఆడికి వచ్చినాక తోముకొని తోముకొని అంత నీట్గా చేసుకున్నా. ఇది బండలు అయితే కొంచెం ఎట్లనో అనిపిస్తూ ఉంటాయి, అంటే అంత నీట్గా అయితే కొత్త వాటిగా అయితే ఉండవు, పాతవి కాబట్టి ఇంకా అంటే రెంట్కి ఎంతమందో ఉంటుంటారు, వాళ్ళు అందరూ నీట్గా పెట్టుకుంటారు అనేది లేదు కదా. మనం ఉన్నంత వరకు మనము నీట్గా పెట్టుకుంటే ఇంకా ఉన్న కాడికి ఇట్లా పెడతా. ఇంకా నేను ఎంత తోమినా బండలు అట్లనే కనపడతాయండి, సారకల్లాగా తెల్ల తెల్లగా. ఇంకా దానికి మనం ఏం చేయలేం కదా, మన సొంత ఇల్లు అయితే మనం నీట్గా, అయినా నేను రెంట్కున్నా కూడా ఇంట్లో నీట్గానే పెట్టుకుంటున్నా. మనకంటే ముందు ఉండేవాళ్ళు వాళ్ళు అట్లా పెట్టుకున్నారు కాబట్టి ఇంకా అది మనం ఎంత తోమినా పోదు కాబట్టి ఇంకా మనం మన ఓపిక ఉన్న వరకు నీట్గానే కడుక్కోవాలా. ఇప్పుడు స్టవ్ అంతా క్లీన్ చేసా, స్టవ్ కింద కూడా క్లీన్ చేశానండి. ఇప్పుడు స్టవ్ అవి బర్నర్లు అవి స్టాండ్ అవన్నీ తోమేస్తున్నానండి. అన్నీ అంట్లో సోప్తోనే తోమేశానండి, ఏం నీట్గా ఉన్నాయి. ఇంకా ఇవి తోమేసుకున్న తర్వాత ఇవి పెట్టేసుకుంటే ఇంకా మంచిగా మనం పడుకునేటప్పుడు ఎట్లా అంటే ఇది గురువారం నైటు క్లీన్ చేసినాను కాబట్టి శుక్రవారానికి ఉదయానికి మనకు ముగ్గు కూడా పెట్టుకుందాంలని ముగ్గులు కూడా పెట్టుకున్నానండి. చాలా అంటే చాలా అందంగా ఉంది. తర్వాత ఇంకా ఇవన్నీ కడుక్కున్న తర్వాత షింకు కూడా మనం షింక్ అయితే ప్రతిరోజు కడిగేస్తానండి. స్టవ్ ప్లాట్ఫామ్ ఒకటి నేను వార అంటే రోజు క్లాత్తో తుడుచుకుంటాము. టైల్స్ వెనక అనేది మామూలుగా క్లాత్తో తుడుస్తుంటాం. ఎక్కువ జిడ్డు అనేది వారానికి ఒకసారి అయితే ఇట్లా సోప్ పెట్టి క్లీన్ చేసుకుంటాను. ఇదైతే ఒక గంట పడుతుందండి స్టవ్ అంతా అన్నీ తీసుకొని అక్కడ కడుక్కునేసరికి ఒక గంట పడుతుందండి. అంట్లు కూడా నైటే ఇంకా తోమేసి పెట్టుకుంటే ఉదయానికి కొంచెం లేట్ అయినా బాగుంటుంది. నాకైతే ఇప్పుడు పిల్లలకి క్యారియర్ కట్టేది ఏం లేదు, కానీ పిల్లలకి క్యారియర్ ఉన్న వాళ్ళకైతే నైట్ కొంచెం మనమే తొందరగా స్టవ్ క్లీన్ చేసుకొని అంట్లు తోమి పెట్టేసుకుంటే గిన కొంచెం ఒక అర్ధగంట లేటుగా లేసినా పిల్లలకి టక్కున ఏదో ఒకటి టిఫిన్ చేసేసి క్యారియర్ కట్టేసి వెళ్ళొచ్చండి. మనం ఉదయం స్టవ్ క్లీన్ చేసుకొని పిల్లలకి క్యారియర్ కట్టాలన్నా కూడా బాగా లేట్ అయిపోతుందండి. నేను అందుకే మా పిల్లలు క్యారియర్ కట్టేటప్పుడు కూడా నైట్ క్లీన్ చేసుకునేటాన్ని. ఇప్పుడు క్యారియర్లు మా పిల్లలు కట్టకపోయినా నాకు అదే అలవాటు అయిపోయింది. ఉదయం మనం చూసి వస్తేనే ఫస్ట్ వంట రూమ్లోకి వస్తేనే చూడడానికి నీట్గా ఉంటేనే నాకు ఆ రోజంతా ప్రశాంతంగా ఉంటుందండి. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశానండి. కావాలంటే మీరు కూడా ఈ ఇట్లా నైట్ క్లీన్ చేసుకోకుంటే ఒకసారి క్లీన్ చేసుకొని ఉదయం వచ్చి చూడండి, మీ మైండ్ ఎంత ఫ్రెష్గా ఉంటుందో.
ఆ రోజంతా హ్యాపీనెస్గా ఉంటారండి, అంతా బాగుంటుంది. ఇప్పుడు షింక్ వచ్చేసి నేను లైజాలు వేసేసి షింక్ అది కడిగేస్తున్నానండి. అంతా క్లీన్ చేసినాను. నాకు షింక్ పక్కన ఇక్కడ దేవుళ్ళు ఉన్నారు, పక్కన కనపడుతున్నారు కదండి, అందుకనే షింక్ అయితే ప్రతిరోజు క్లీన్ చేస్తానండి. నాన్ వెజ్లు తిన్నా వెంటనే ఇక్కడైతే మేము అంట్లయితే ఇక్కడ దేవుడు పక్కన పూజ గదే ఉంది కాబట్టి నేను ఎంగిల్ ప్లేట్లు అనేది షింకులు అసలు పెట్టను. ఇక్కడ అంట్లు కూడా తోమనండి, ఓన్లీ చేతులు కడుక్కోవడానికి, కూరగాయలు అవి కడుక్కోవడానికి ఒకటే షింకు వాడతాను. బయట కూర్చోవడానికి బాగుంది కాబట్టి ఇంకా అంతసేపు నిలబడి అంట్లు తోమాలన్నా కూడా కాళ్ళు నొస్తాయి అనేది నేను బయటనే తోముకుంటాను. మంచిగా ఈ లైజాల్ అనేది వేసేసి ఇక్కడ ఇది స్టీల్ది కాదు, మామూలు బండదే, గ్రానైట్ అదే మామూలు బండ, స్టవ్ బండకి షింకు బండతోనే చేసిందేనండి. నీట్గానే ఉంటుంది తోముతుంటే. అందుకని ఇంకా మరి మొత్తం చుట్లు కూడా కింద కడిగేసిన తర్వాత చుట్టూ కూడా కడిగేసాను. నేను అంట్లు ఏమి వాడను కాబట్టి నీట్గానే ఉంటుంది. రోజుకు ఒకసారి, రెండు రోజులకు ఒకసారి ఇలా బ్రష్ చేసి క్లీన్ చేస్తే నీట్గా ఉంటుందండి. షింకు దగ్గర అయితే బాగానే ఉంటుంది. స్టవ్ దగ్గర కూడా మనం ఎక్కువ వంట చేస్తుంటాం కాబట్టి వారానికి ఒకసారి సబ్బు వేసి అంతా స్టీల్ స్క్రబ్బర్తో రుద్దుకుంటే బాగా నీట్గా ఉంటుందండి. మనం ఏదైనా కానీ మనకు ఓపిక ఉన్నంత చేసుకుంటుంటే బాగుంటుందండి, నీట్గా ఉంటుంది. కానీ ఈ రాత్రిపూట స్టవ్ క్లీన్ ఎంత ఇంత స్టైల్స్ అన్నీ కడిగే పని లేకుండా పండగలప్పుడు కనుక్కున్న రోజుకైనా స్టవ్ నీట్గా తుడుచుకొని పెట్టుకుంటే ఉదయానికి అనేది మంచిగా ఉంటుందండి, బాగుంటుంది. ఇప్పుడు నేను ఇంకా స్టవ్ అంతా అన్నీ కడిగేసాను, సింక్ కూడా కడిగేసాను, అంతా అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి వట్టి క్లాత్తో తుడుస్తున్నాను, స్టవ్ క్లాత్ తీసుకున్నాను. క్లాత్ అది సపరేట్ స్టవ్కు మనం వంట వాడుకోవడానికి ఒక క్లాత్ సపరేట్ ఉంటుంది, స్టవ్ తుడుచుకోవడానికి, స్టవ్ ప్లాట్ఫామ్ తుడచడానికి ఒక క్లాత్ సపరేట్ పెట్టుకుంటాను అండి. రెండు అవి ఉతికేసి పక్కన పెట్టేస్తుంటాను. వారం రెండు రోజులకు ఒకసారి క్లాత్ అనేది మారుస్తూ ఉంటానండి. ఇవి ఇవి క్లాతులు అన్నీ తీసి పెట్టు కొనుక్కున్నాను టవల్స్ అండి, టవల్స్ వాడతాను. రెండు ఒక వారం రెండు రోజులకు ఒకసారి రెండు క్లాతులు మారుస్తుంటాను. అలా అవి ఉతికేసుకుంటే అవి ఆరుతాయి, మళ్ళీ మళ్ళీ రెండు రోజులకి ఇది ఇంకో వారేసుకోవచ్చు. అంటే ఎక్కువ రోజులు వాడకుండా ఎక్కువ జిడ్డు లేకుండా ఉంటాయండి క్లాతులు. అప్పుడు ఇలా స్టవ్ కింద కూడా తుడిచేసి పెట్టేస్తున్నాను, ఎందుకంటే తేమ తేమ ఉంటే ఇప్పుడు ముగ్గు వేసినా కనిపించదు కదా అన్నట్టు మొత్తం అంతా తుడుస్తున్నాను. కాకపోతే రాత్రికి అయితే అట్లనే వదిలేసినా కూడా ఆరిపోతుంది, తుడిస్తే ఇంకా నీట్గా ఉంటుంది, ఎక్కడన్నా సార మరకలు అలా లేకుండా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇంకా క్లాత్ కూడా తుడిచినాక స్టవ్ చూడండి ఎంత నీట్గా ఉందో. నేను ఇందాక మీకు స్టాయిల్స్ మీద సార మరకలు చూపించా కదా, అవి గీతలు కూడా పోయినాయి చూడండి, ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. కొంచెం ఓపిక తెచ్చుకోవాలండి అంతే. ఇక్కడ ఇదంతా క్లీన్ చేశాను. ఈ చిచ్చు బోర్డు కూడా ఇంకా నేను దాన్ని మంచిగా పేస్ట్ వేసి క్లాత్ తుడిస్తే అంత ఉందండి. లేకుంటే ఇంతకుముందు మేము చేరినప్పుడు ఇంకా గలీజ్గా ఉండే అండి, చాలా నల్లగా ఉండే. ఇంతకుముందు ఉండేవాళ్ళు అంత గలీజ్గా పెట్టుకున్నారు. కానీ ఏం చేస్తాం, మనకు వచ్చిన అది పోయిన వరకు రుద్దాను, ఇంకా అక్కడికే ఉంది. ఇంకా ఈ ఇప్పుడు ముగ్గు అయినా వేస్తున్నానండి. ఎంతైనా స్టవ్ దగ్గర మనం తుడుచుకొని ఇలా ముగ్గులు పెట్టుకుంటే అందంగా ఉంటుందండి. నేనైతే ఇక్కడ పూరి ముగ్గులు అనేది వేస్తున్నా, చిన్న చిన్నగా ఊరిక బార్డర్ లాగా. కానీ ముగ్గులు వేసుకుంటే చాలా బాగుంటుంది. అప్పుడే పండగ కళ వచ్చినట్టు అంత ఉంటుందండి. శుక్రవారం అంటేనే చూడండి ఎంత అందంగా ఉంటుందో. నేనైతే ఈ ముగ్గులు అయితే ప్రతిరోజు అయితే వేయనండి, పండగలప్పుడు వేస్తాను. పండగలప్పుడు కంపల్సరీగా వేసుకుంటాను. శుక్రవారం స్టవ్ కింద ఒకటి వేసుకుంటాను. మన వీలు కట్టు ఇంకా పండగలకైతేనే ఎక్కువ అంత ముగ్గు ప్లాట్ఫామ్ అంతా ముగ్గులు పెట్టేస్తాను. శుక్రవారం అయితే ఓన్లీ స్టవ్ కింద కమలం ముగ్గు అయితే వేస్తాను. ఇలా చూడండి, ఇలా కనపడుతుంది ముగ్గు వేస్తే చాలా బాగుంది కదా. ఇంకా అక్కడ ఆయిల్ క్యాన్స్ కూడా ఉప్పు అవి అన్నీ కూడా తోమి పెట్టాను. ఇంకా అవి కూడా ఆరితే ఉదయం పెట్టేస్తాను. తోమి బోర్లిచ్చి పెట్టేస్తే ఇంకా అక్కడ స్టవ్ ఇవి పెట్టేసుకుంటాను. దోశ ప్యాను, ఆయిల్ can, ఉప్పు జాడీలు పెట్టుకుంటాను స్టవ్ పక్కలంగా, అంతే, ఇంకేం పెట్టానండి, నీట్గా ఉంటుంది. అవి తోమి పెట్టేసాను, అవి ఆరినాక సరిపోతుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ కింద కూడా కమలం ముగ్గు అనేది వేసుకుంటానండి. స్టవ్ కింద ఎప్పటికీ ప్రతిరోజు అయితే ముగ్గు ఉంటుందండి. స్టవ్ శుక్రవారం అయితే అష్టదళ పద్మం కానీ కమలం ముగ్గు అయినా కానీ వేసుకుంటాను ఈ స్టవ్ కింద. ప్రతిరోజు అయితే వేయను, శుక్రవారము కంపల్సరీగా అష్టదళం కానీ కమలం ముగ్గు. కమలం ముగ్గు ఎందుకంటే లక్ష్మీదేవికి ఇష్టమని స్టవ్ కింద, స్టవ్ లక్ష్మీ స్వరూపం కదా, అందుకని ఈ ముగ్గులు అనేది పెట్టేసుకుంటున్నానండి. పండగలకైతే కంపల్సరీగా ముగ్గు మొత్తం అంతా పెట్టేసుకుంటాను. అలాగే ఏంటంటే ఇప్పుడు మనకు రాత్రిపూట చిన్న వంట రూమ్లో చిన్న చిన్న దోమలు ఉంటాయండి. పళ్ళు పెట్టుకున్నా లేకుంటే ఏమన్నా ఆకుకూరలు పెట్టినా మనం ఉల్లి దగ్గర ఉల్లిపాయల దగ్గర పెడుతుంటాం చూడండి, అక్కడ కూడా చిన్న చిన్న దోమలు అనేది వస్తుంటాయండి. బొద్దింకలు రాకుండా మీకు మంచిగా ఈ స్టవ్ దగ్గర అంత స్టవ్ నైటే క్లీన్ చేసుకొని పెట్టుకున్నామంటే కొంచెము వంట సోడాను పసుపు వేసి సింకులో వాటర్ వేసి పెట్టినా బొద్దింకలు అనేది రావండి. లేకుంటే కలరా గుండ్లు దొరుకుతాయి, అవి వేసుకున్నా రావండి. అలాగే చిన్న చిన్న దోమలకి ఇప్పుడు మంచి టిప్ చెప్తానండి. అదేంటంటే చిన్న చిన్న దోమలు వస్తున్నాయి అనుకున్నప్పుడు మనం మంచిగా ఈ ధూపం ధూప్ స్టిక్స్ ఉంటాయి కదండి, ఆ ధూప్ స్టిక్స్ వెలిగించేసి మనము ఇప్పుడు నైట్ అంతా క్లీన్ చేసుకుంటాం కదా, స్టవ్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకుంటాం కదండి. స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాక చిన్న ధూప్ స్టిక్ వెలిగించేసి మనం ఆడ మూలన పెట్టేసినామంటే ఒడ్రు జాగ్రత్త అండి, సిలిండర్ ఉంటుంది కాబట్టి స్టవ్ పైకి అక్కడ పైపు సైడ్ పెట్టకుండా ఒక సైడు దూరంగా పెట్టుకోండి, వంట రూమ్లోనే దూరంగా పెట్టుకోండి. అప్పుడు పొగంతా మంచిగా వంట రూమ్ అంతా పీల్చుకొని ఆ దోమలు అనేది రావండి. నేనైతే ప్రతిరోజు వెలిగిస్తానండి. ఆ వాసన అనేది మనకు మనం ఉదయం లేచి వచ్చిన తర్వాత మంచి ఫీలింగ్ అనేది వస్తుంటుందండి. వంట రూమ్ అంతా మంచి వాసన వస్తుందండి. నేనైతే ప్రతిరోజు స్టవ్ క్లీన్ చేసినాక ఈ ధూప్ స్టిక్ కంపల్సరీగా వంట రూమ్లో పెడతానండి. ఒక మూలకు ఆ మూలకు షింకు దగ్గర పెట్టేస్తాను, ఒక సైడ్కు ఉంటుంది, పైపుకి వెళ్ళి లేకుండా జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఇలా వెలిగించేసి స్టవ్ క్లీన్ చేసి పెట్టేసినామంటే లక్ష్మీదేవి వచ్చి మన ఇంట్లో ఎందుకు కూర్చోదండి, అంత బాగుంటుందండి. మనకు కూడా చూడడానికి ప్రశాంతంగా ఉదయం లేచి వచ్చినామంటే వంట రూమ్లో అంత మంచి వాసన వస్తుందండి, బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక మంచి వీడియోతో మేము ముందుకు వస్తానండి. వీడియో నచ్చితే ఒక నాకు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. దోమలు అనేది రావు, బొద్దింకలు అనేది రావు, మంచిగా ఉంటుందండి వంట రూము. బాయ్ అండి.